హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ సుందరమైన భవంతిని మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చాను. ఇదైతే అమ్మకానికి పెట్టారు. ఇది కొత్త బిల్డింగ్ ఫ్రెండ్స్. 218 గజాల్లో 2 BHK, పెద్ద పెద్ద విశాలమైన గదులు. It's a very beautiful house. Interior కూడా కేకలా ఉంది, అంత అందంగా కట్టారు. కలర్ఫుల్ పెయింటింగ్స్తో ఉంది చూడండి. It's a very nice and very beautiful location. Super, తిరిగిలేదు friends ఈ బిల్డింగ్కి. 218 గజాల్లో కట్టారు. కార్ పార్కింగ్ కూడా ఉంది. అలాగే బైక్స్ కూడా కార్ లోపల పార్క్ చేసుకోవచ్చు. రోడ్డు మీద కూడా ఒక కార్ పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. సూపర్ కలర్ఫుల్ పెయింట్స్, అందులోని బ్రాండ్ న్యూ హౌస్ ఫ్రెండ్స్.
చూడండి ఎంట్రన్స్ మంచి కార్ పార్కింగ్ విశాలంగా ఇచ్చారండి మనకి. ఒక కారు, రెండు బళ్ళు కూడా పెట్టుకోవచ్చు. పైన పాల్ సీలింగ్ చూడండి, మంచి డిజైన్ చేసి చాలా విశాలంగా చాలా కలర్ఫుల్గా చేశారండి ఇది. ఎదర పిల్లర్ వచ్చి మంచి గ్రానైట్ స్టైల్స్తో మంచి స్టైలిష్గా చేశారండి ఇది. ఇది చూడండి, వాల్ స్టైల్స్ కూడా చాలా డిజైన్గా చేశారు. కానీ ఎవరికైనా ఇలా వాల్ స్టైల్స్ సరిగ్గా వేయరు, కానీ చాలా ఫినిషింగ్గా చాలా క్వాలిటీగా చేశారు. అదే ఎలివేషన్ టైల్స్ అయితే చాలా బాగా చేశారు. ఇది ఎంట్రన్స్ వచ్చి టేక్ వుడ్ ఇచ్చారండి, మిల్లర్తో డిజైన్ చేసి ఇచ్చారు. చాలా బాగా ఇచ్చారు. ఇది పాలిష్ అయితే చాలా బాగా చేశారు. ఇది ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి అన్నీ చూద్దారండి. చాలా బాగుంటుంది లోపల మోడల్ అదిని ఇది చూడండి ఎంత క్లాస్గా వుడ్ డిజైన్ చేశారు, టేక్ వుడ్ ఇది డిజైన్ చేశారు. పాలిష్ కూడా చాలా నీట్గా చేశారు, చాలా బాగుంది. ఇది మంచి నీట్గా డిజైన్గా చేశారు. ఇది ఎదర గల్లా అవి కూడా మంచి క్వాలిటీగా పెట్టారు. ఇది చాలా బాగుంది, పాలిష్ అయితే చాలా బాగా చేశారు టేక్ వుడ్ తోటి. ఇది ఎంట్రన్స్ హాల్ అండి. ఇది ఎంత విశాలంగా ఉందో చూడండి. టీవీ కబోర్డు, ఎంట్రన్స్ హాల్ కూడా చాలా బాగా ఇచ్చారు. పైన పాలిష్ సీలింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు చూడండి. మంచి డిజైన్ వేసి పెయింట్లు వేసి చాలా బాగా ఇచ్చారు. ఇది హాలు ఎంత పెద్ద హాలు మనం ఏ విధంగా కలితే ఆ విధంగా ఉపయోగించుకోవచ్చు దీన్ని. చాలా బాగా ఇచ్చారు పెద్ద హాల్ ఇది.
ఈ కిటికీ చూడండి, పీపీవీసీ పైప్తో చేయించింది కిటికీలు ఇవి. స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్గా చేయించారు. నెక్స్ట్ వచ్చి దీంతో దోమల మెస్ కూడా పెట్టారు, దోమ కూడా ఏమి రాదండి. చాలా క్వాలిటీగా చేశారండి ఇవి, చాలా బాగున్నాయండి. ఈ హాల్కి వచ్చి 2 విండోస్ ఇచ్చారండి చూడండి. నార్త్లో ఒక గుమ్మం కూడా ఇచ్చారండి, దోమల గుమ్మం, దోమల మెస్తో కూడా చేసి ఇచ్చారండి. చాలా బాగుందండి ఇది. ఇది మనకి టీవీ కబోర్డ్ అండి. ఇది మనకి మెయిన్ వచ్చింది ఇదే మనకి, కానీ చాలా బాగా చేశారండి. ఇది టీవీ కబోర్డ్ వచ్చి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే టీవీ కబోర్డ్ మాట ఇది. చాలా బాగున్నదండి ఇది. మొత్తం ఇది అయిపోయిందా? ఈ గుమ్మం వచ్చి గ్రానైట్ గుమ్మం అండి ఇది. ఈ డోర్ వచ్చి వాటర్ ప్రూఫ్ అండి. మనం ఎంత కడుక్కున్నా ఏం చేసినా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చాలా బాగా డిజైన్ చేశారండి ఇది. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడండి, మీకు పైన పీవీసీ ఈ బెడ్రూమ్ వచ్చి చాలా విశాలంగా ఉంది, ఒకసారి చూడండి. అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చి చాలా డిజైన్ చేసి చాలా బాగా చేశారు ఇది. పైన పాల్ సీలింగ్ కూడా చాలా బాగా కనపడుతుంది చూడండి. హాల్కి తగ్గ బెడ్రూమ్ తగ్గ కలర్స్ కూడా వేశారు ఇవి. ఇది మాస్టర్ బెడ్రూమ్ వచ్చి కబోర్డ్ సార్ ఇవి చూడండి ఒకసారి, చాలా బాగా ఇచ్చారు. ఇది బాత్రూమ్ అండి. ఇది చాలామంది హుడ్ డోర్ పెడతారండి, హుడ్ గుమ్మం పెడతారు. అది పాడైపోయి మనం కొన్న 2 నెలలకే పాడైపోతుంటుంది. కానీ ఇలా గ్రానైట్ గుమ్మం పెట్టారండి, చాలా ఎక్సలెంట్గా పెట్టారు. డోర్ కూడా పిఓపిస్తూ పెట్టారండి, చాలా బాగున్నదండి. మీరు ఈ బాత్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఒకసారి చూద్దరండి రండి, ఎంత విశాలంగా ఉందో. మీకు మాస్టర్ బెడ్రూము సైజు అన్నీ కరెక్ట్గా గమనించుకోండి.
ఈ బెడ్రూమ్లో కూడా 2 కిటికీలు, PVC కిటికీలు పెట్టారండి. వాస్తు ప్రకారంగా అన్నీ పెట్టారండి. ఇది చాలా బాగున్నాయండి. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్కి వచ్చామండి. సేమ్ అండి, గ్రానైట్ గుమ్మాలు plus door. Okay, second bedroom వచ్చి దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చి పైన సీలింగ్ చేశారండి. ఈ రూమ్ తగ్గట్టుగా సీలింగ్ చేశారు. దీనికి కూడా PVC Windows ఇచ్చారండి. కబోర్డు మన నీట్గా పాటు మిల్లర్ కూడా ఇచ్చారండి. లోపల డైనింగ్ మిల్లర్ కూడా ఇచ్చారు. కబోర్డులు అండి ఇవి. కబోర్డులు కూడా చాలా బాగా చేశారండి. ఇవి వుడ్ తోటి, ప్లైవుడ్ తోటి మంచి మంచి కలర్ఫుల్ పెయింట్ వేశారండి. మంచి డిజైన్ చేశారండి. లవ్ సింబల్ డిజైన్ చేశారు. చాలా బాగా చేశారండి ఇవి. ఇది వచ్చి అటాచ్డ్ బాత్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. చూడండి, మంచి నీట్గా డిజైన్ చేశారండి. వాల్స్ కూడా మంచి స్టైల్స్ అవి అంటించారండి. చాలా బాగుంది. లోపల అటక కూడా ఇచ్చారండి. బాత్రూంలో సార్ చూడండి, మనకి పాత సామాన్లు పెట్టుకున్న కంటే బాగా ఇచ్చారండి, డిజైన్ చేశారు ఇది. నెక్స్ట్ వచ్చి మన కిచెన్లోకి వచ్చామండి. సార్ చూడండి, కిచెన్ ప్లాట్ఫామ్ అయితే చూడండి, చాలా బాగా డిజైన్ చేశారండి. కిచెన్లోకి వచ్చాము. ఇది డైనింగ్ హాల్ అండి. ఇది ఎంట్రన్స్ వచ్చి డైనింగ్ హాలు. నెక్స్ట్ వచ్చి కిచెన్ ప్లాట్ఫారం కిచెన్ అండి. ఇది పైన కిచెన్లో కూడా సీలింగ్ చేశారండి. మంచి నీట్గా డిజైన్ చేశారండి. అలాగే కబోర్డ్స్ కూడా చాలా కిచెన్ తగ్గట్టుగా తయారు చేశారండి. అక్కడ చాలా బాగున్నది. మనకి కిచెన్, మన కిచెన్కి వచ్చి రూమ్స్ సెటప్ మొత్తం అన్నీ చేశారండి. కిచెన్ సంబంధించిన అన్నీ కూడా చేశారండి. చాలా బాగున్నాయండి. అన్నీ చూడొచ్చు. అన్నీ వాటర్ ప్రూఫ్ అండి. మనకి కబోర్డులు గట్రా అన్నీ కూడా. అలాగే పైన కూడా కబోర్డులు చేశారు చూడండి సార్ మీకు. అలాగే నీట్గా విండోస్ కూడా చాలా నీట్గా POP Windows చేశారండి. మనకి కిచెన్లోనే ఇది పెట్టుకోనాకి ఫ్రిడ్జ్ పెట్టుకున్న కూడా ఇచ్చారండి. ఇది పాయింట్. నెక్స్ట్ వచ్చి ఇది దేవుడి గదండి. మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి రండి. ఇది కూడా చాలా విశాలంగా ఇచ్చారండి. ఇది దేవుడి గది కూడా.
ఇది బిల్డింగ్ వచ్చి వెస్ట్ కాబట్టి అండి, మన బ్యాక్ సైడ్ ఈస్ట్కి వచ్చామండి. ఈస్ట్ ఫేస్ అవుటర్కి వచ్చామంట బయట అండి. ఇది అవుటర్లోని వాష్ ఏరియాకి ఇచ్చారండి, బేసిన్ ఒకటి ఇచ్చారండి. బయట బాత్రూమ్ కూడా ఇచ్చారండి. సార్ చూడండి సార్, ఇది బాత్రూమ్ కూడా ఇచ్చారు బయట అవుటర్. బయట బాత్రూమ్ ఇచ్చారండి. మోటార్ అకామిడేషన్ అయితే ఇచ్చారు. మంచి ప్లేసెస్గా కూడా ఇచ్చారండి బ్యాక్ సైడ్. ఇది మోటార్ కూడా చూడండి, చాలామంది గాలిలో పెట్టేస్తుంటారండి, వర్షం వచ్చే తడిచిపోతాం గట్రా జరుగుతుంది. కానీ దీనికి ఒక సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేశారండి చాలా నీట్గానే. రేపు పొద్దున్న వర్షం వచ్చినా ఏం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా తడకుండా కూడా చాలా బాగా చేశారండి. ఇది
ప్రహరీ గోడ కూడా ఎత్తుగా ఇచ్చారు.
మనకి బిల్డింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్లో కూడా మంచి విశాలమైన 3 అడుగులు దారి ఇచ్చారండి, మంచి ప్లేస్గా ఇచ్చారండి. నెక్స్ట్ సౌత్ వచ్చి 2 అడుగులు దారి ఇచ్చారండి దానికి. ఇది వచ్చి నార్త్ వచ్చి 3 అడుగులు ప్లేస్ ఇచ్చారండి. ఇది మంచి హైట్ అండ్ ప్రహార గోడ కూడా ఇచ్చారండి. రేపు పొద్దున్న ఏ ఇబ్బంది లేకుండా ఉండేలాగా మంచి హైట్ ఇచ్చారండి ప్రహార గోడ.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఇంటీరియర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అలాగే ఇప్పుడు పైన టెర్రస్ మీద చూద్దాం. ఈ రెండు బిల్డింగ్లు ఫ్రెండ్స్, ఒకటి 3 BHK, ఇంకొకటి 2 BHK. మీరు ఇప్పటి వరకు 2 BHK చూశారు, 3 BHK కూడా మేము ఇంకొక వీడియోలో మీకు తెలియజేస్తాము. ఇంకొకటి విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్లు, రెండు బిల్డింగ్లు వెస్ట్ ఫేసింగ్, 218 గజాల్లో కట్టారు. 218 గజాల్లో కట్టారు. 2 BHK ఒకటే, 3 BHK ఒకటే. 2 BHK building వచ్చేసరికి 78 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. 78 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం అసలు ఆలోచించకండి. ఇది మన పోస్టల్ కాలనీ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. Postal colony Kakinada Andhra Pradesh. Thank you for watching.